హాయ్ ఎవ్రీవన్, ఇది ఏడవ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఈ వారం అయితే మార్కెట్ మరీ అంతగా ఎక్కువైతే జరగలేదు. అంటే కొనుగోలు చేయనీకే రైతులు అయితే కొంచెం తక్కువనే వచ్చారు. తెలంగాణలో లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎఫెక్ట్ అయితే కొంచెం కనిపించింది. చూసుకోవచ్చు అన్ని గేదెలను. ఇక్కడ పచ్చి గేదె ఉంది. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. హైప్ కూడా ఇవ్వండి వీడియోకు. మీకు ఏ గేదెలు కావాలనుకుంటే ఆ గేదెలు ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే మీకు అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష, లక్ష పైన కూడా ఉంటాయి రేట్లు. సూడి గేదెలు, చిన్న చిన్న దూడలు ఉంటాయి, పడ్డ దూడలు ఉంటాయి, అన్నీ వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి తీసుకొని వస్తారు. మ్యాక్సిమం వ్యాపారస్తులు ఎక్కువ తీసుకొని వస్తారు మార్కెట్కు.
సింగాల్ పోతు లక్ష రూపాయలు చెప్తున్నారు, వన్ ల్యాక్ రూపీస్. సదర్ కూడా పనికొస్తుంది అనేసి చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోవచ్చు.
ఈ సోలాపూర్ పోతు మీడియం సైజ్ ఉంది.
ఇరవై వేలు
ఇరవై వేలు లెక్క పది దుడ్డలు.
ఒక్కొక్కటి ఇరవై వేలకు పడిందంట దూడలు. చూసుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ పక్క ఏడు ఉన్నాయి, ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి.
ఇవి ఎక్కి ఇవి ఎక్కిద్దాం.
అన్నీ కూడా సంవత్సరం సంవత్సరం రెండు నెలలు అట్లున్నాయి వయసు. జాఫరాబాద్ కూడా ఉన్నాయి వీటిలో. ఇక్కడ ఇది ఒకటి జాఫరాబాద్ ఉంది, ఇది జాఫరాబాద్ ఉంది, ఇది జాఫరాబాద్ ఉంది, ఇది ముర్రా ఉంది. అన్నీ చిన్నవి దూడలు. లక్ష పది, ఐదు నెలల సుడి ఉంది, లక్ష పదివేలకు సేల్ అయింది. వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి సేల్ అయింది. Five months pregnant buffalo, Jafrabadi breed. Quality కూడా చూసుకోవచ్చు.
ముర్రా జాతి బుల్లు హెవీ సైజ్ ఉంది. లక్ష పదహైదు వేలకు అమ్ముడైంది. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కు. సైజు కూడా చూడొచ్చు.
ఈ సూడిగే సూడియా ఎన్ని నెలలు ఉంది బ్రో? ఆరు నెలలు. ఎంత పడింది? తొంభై ఐదు. ఆరు నెలల సుడిగేది తొంభై ఎనిమిది ఇంటికి పోయేసరికి. నెక్స్ట్ ఇది కొనరా? అరే హై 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 ప్లీజ్. ఇదే నెల ఉంది బ్రో?
ఐదు నుంచి ఆరు నెలలు.
ఐదు నుంచి ఆరు నెలలు. ఇది ఎంత పడింది?
తొంభై.
ఎంత? తొంభై. తొంభై. ఇది చర్మానికి ఏమైంది? ఇది
ఇన్ఫెక్షన్, వాటర్ ఇన్ఫెక్షన్
అంతే, అదేం కాదుగా.
ఏం కాదు, చూడాలి దాని సంగతి.
ఎట్లా అనిపించింది ఈ వారం? ఈ వారం కొంచెం పంచాయతీ ఎలక్షన్ ఎఫెక్ట్ ఉన్నట్టుంది. గేదెలు ఈరోజు ఈరోజు అయితే ఎక్కువ అమ్ముడు కాలేదు అసలు.
మంచి గేదెలు రాలేవు కూడా ఎక్కువ. అంటే ఇంకా ఎక్కువ తక్కువ వస్తుంది, ఇంకా ఇంకా తక్కువ వస్తారు బాబు.
ఇంకా ఇంకా తక్కువ వస్తాయా? ఈ గేదె డెబ్బై ఆరు వేలకు సెల్ అయింది, సెవెంటీ సిక్స్ థౌజండ్కు. ఏడు నెలల సుడితో ఉంది, seven months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. ఏడు నెలల సుడి గేదె డెబ్బై ఆరు వేలకు సేల్ అయింది, సెవెంటీ సిక్స్ థౌజండ్కు. ఇది ఫైవ్ మంత్స్ ఉంది సుడి, ఐదు నెలలు, ఎయిటీ థౌజండ్కు సేల్ అయింది, ఎనభై వేలకు. ఆర్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఈ ఐదు నెలలు రాసినాము, కొంచెం పాలు కూడా ఇస్తున్నట్టుంది ఆర్డర్ క్వాలిటీ చూస్తుంటే. ఇది ఏడు నెలలు రాసినారు.
తొంభై తొమ్మిది వేల ఐదు వందలే.
ఇవి పడ్డదూడలు ఒక్కొక్కటి యాభై వేలకు కొన్నారంట. ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ రెండు కలిపి లక్ష రూపాయలు అనేసి చెప్తున్నారు. వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు.
ఆరు లక్షల తొమ్మిది వేల ఐదు వందలే.
ఇదైతే పళ్ళేసింది.
ఆరు లక్షల తొమ్మిది వేలు కదా, ఆరు లక్షల ఇరవై వేలు ఇవి. మనం వచ్చిన ఖర్చులు అన్నీ
సైజులు కూడా చూసుకోవచ్చు. రెండు మూడు సంవత్సరాల పైన ఉంటుంది. అన్న ఎట్లా అనిపించింది అన్న రేటు? రేట్లు ఎట్లా అనిపించింది?
ఇది రేట్ ఎక్కువే ఉన్నాయన్నా.
రేటు ఎక్కువ అనిపిస్తుంది.
ఎక్కడ అనిపిస్తుంది? ఈ రెండేనా కొనింది?
పన్నెండు కొన్నాం.
పన్నెండు కొన్నారు.
అడుగున్నాయి
అవి కూడా అన్నీ.
అంటే కలిపి పన్నెండు కొన్నాం.
అవి ఎంత పడ్డాయినా? అవి ఎంత పడ్డాయి?
సరసోటు మాకు యాభై పన్నెండు పడినాయి.
యాభై ఐదు యాభై ఐదు పడినాయి అన్నీ.
ఇవి యాభై ఎంట్రీ, అవి
అన్నీ కలిపి ఒకటి సరసోటు యాభై ఐదు.
మా లెక్కేసుకుంటే ఒక బర్రె మీద యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు పడుతుంది.
అదే లెక్కేస్తున్నాం.
యాభై ఐదు వేలు పడుతుంది. గిట్టుబాటు అవుతుందా?
రేటు అటు ఇటు అయింది. ఇంకా ఒక లాస్ట్లోనే ఒక ఐదు వేలు లాస్ట్. నెక్స్ట్ ఇంకా బాగా టర్న్ ఓవర్ చేద్దామని ఫస్ట్ టైం కొనడం.
బుల్లుందా?
లేదు లేదు,
మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు ఈటుకు వస్తున్నాయి, ఈటుకు వస్తాయి, నెలకు ఈటుకు వస్తాయి. మళ్ళీ బుల్ లేకపోతే
బుల్లు కూడా కొనాలి నెక్స్ట్, అది కూడా బుల్లు కూడా కొనాలి నెక్స్ట్.
సో చూసుకోవచ్చు. ఈ మొత్తం పడ్డదూడలు కొన్నారు వీళ్ళు. ఒక్కొక్కటి కొన్ని యాభై పడ్డాయి అంటే కొన్ని యాభై ఐదు. సో యావరేజ్గా వచ్చేసి యాభై ఐదు దాకా పడింది అనేసి చెప్తున్నారు ఒక్కొక్క పడ్డదూడ. మూడు ఆరు ఏడు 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 ఉన్నాయి. అక్కడ ఒక రెండు ఉన్నాయి. ఇంకా అటు సైడ్ ఒక ఇంకా కొన్ని ఉన్నట్టున్నాయి. ఇది మూడు సంవత్సరాలు ఉంటుంది, ఇది మూడు సంవత్సరాలు ఉంటుంది. చూడొచ్చు. అన్నీ కూడా రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపలనే ఉంటాయి ఈ పడ్డదూడల వయసు.
అది కొంచెం తక్కువ ఉంది క్వాలిటీ. అన్ని పడదూడలు ఒకరే కొనుక్కున్నారు. ఈ ఆవు ముప్పై ఒకటి వేలకు సేల్ అయింది, థర్టీ వన్ థౌజండ్కు. చూసుకోవచ్చు. పే పెయ్యి ఉంది, ఫీమేల్ కాఫ్. ఆవు సైజు కూడా చూసుకోవచ్చు. ఒకటి మినీ ఉంది బ్రదర్, ఇంకొకటి ఏది ఉంది బ్రదర్?
రెండు మినీ.
రెండు మినీ. ఎంత పడ్డాయి బ్రదర్? ఎంత పడ్డాయి?
అరవై రెండు రెండు కలిపి అరవై రెండు.
రెండు కలిపి అరవై రెండు, అంటే ఒకటి ముప్పై రెండు ముప్పై రెండు సార్ అరవై రెండు ముప్పై ఒకటి ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి పడ్డది.
వయసు వచ్చేసి ఇది ఒక రెండు సంవత్సరాల పైన ఉంటుంది, రెండు సంవత్సరాలు రెండు నెలలు అట్లా ఉండొచ్చు, రెండు సంవత్సరాల పైన ఉంటుంది. అది కూడా ఒక రెండు సంవత్సరాల దాకా ఉంటుంది. సైజులు కూడా చూసుకోవచ్చు. బ్రదర్ ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు ఎట్లా అనిపించింది?
కొద్దిగా కొద్దిగా ఎక్కువనే ఉన్నాయన్న.
ఎందుకు మినీ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నారు?
ఈ మినీ మాకు కొద్దిగా తీసుకోవాలనిపించింది.
ఇంట్రెస్టా?
లేవా ఇంతకుముందు లేకుండే అట్లా అని
ఎప్పుడు వచ్చినా ముర్రా అవి తీసుకోవటము, మినీ ఒకసారి తీసుకోదామని మినీ తీసుకున్నాం.
ఇంకొక సం ఇది షీట్ కానీ ఇంకొక సంవత్సరం ఆరు నెలలు ఆరు నెలల పైన పడుతుంది సంవత్సరం.
సంవత్సరం పడుతుంది అనుకో.
అవతలది సంవత్సరం అవుతుంది.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చారు ఎర్రగడ్డకు?
ఇంతకుముందు లాస్ట్ వారం కూడా వచ్చినాం కానీ రేట్లు ఎక్కువ అని రిటర్న్ వెళ్ళిపోయినాం.
వస్తుంటాం మనం నెలకు ఒకసారి అట్లా వస్తుంటాం.
సుడి గేదెలు తీసుకు సుడి గేదెలు ఎప్పుడైనా తీసుకుపోయారా?
ఇప్పుడు సుడిగా తీసుకుంటాం.
సూడిగా లేదు.
ఈసారి మాత్రం పడ్డా దూడలు తీసుకున్నాం.
సుడి గేదెలు తీసుకుపోయారు కదా, అవి ఓకేనా? ఇక్కడ
ఒకటి ఓకే అన్న, ఒకటి కొద్దిగా సక్సెస్ కాలేదు.
రెండు తీసుకుపోయింటాం లాస్ట్ మంత్ ఒక three three months back.
ఎట్లా ఫెయిల్ అయింది? Fail అంటే ఎట్లా ఫెయిల్ అయింది బ్రదర్?
అంటే పాలు చెప్పిన కొద్దిగా తక్కువ ఇస్తాను.
అంటే ఇక్కడ పాడి తీసుకుపోయారా?
ఆహా,
కాదు సుడిదే
సుడి తీసుకుపోయారు.
సూడి తీసుకోపోయినాము.
ఎంత రేట్లో తీసుకుపోయారు?
ఏడు నెలలు అట్లా ఉండే.
ఎన్ని లీటర్ ఇచ్చింది బ్రో?
అది రెండు కలిసి ఆరు చెప్పిర్రు, ఒకటి రెండున్నర మూడు ఇస్తుంది అంతే.
అది ఐదైదు చెప్పిర్రు, ఆరు ఆరు చెప్పిర్రు, కానీ
అంతే.
ఒకటేమో ఐదు ఐదు ఇస్తుంది.
ఎంత ఎంత పెట్టి కొన్నారు రేటు?
రెండు కలిపి లక్ష యాభైకి తీసుకున్నాము.
అంటే డెబ్బై
డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
డెబ్బై డెబ్బై. Okay brother.
ఈ గేదె ఆరు నెలల సుడితో ఉంది. సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. లక్ష పన్నెండు వేలకు సేల్ అయింది. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్ అండ్ సేల్ వీడియోస్ కోసం కొత్త వచ్చేస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.